మరి ఈరోజు మంగళగిరి నుంచి కానీ, యూపీ నుంచి కానీ, మేరఠ్ నుంచి కానీ అనేక ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రతిభావంతులైన వారు ఉన్నారో వారి కళలన్నింటిని కూడా ప్రజలకు అందించడమే కాకుండా ఒక విధంగా అపురూపమైన వస్త్రాలను ఈ ఎగ్జిబిషన్లో పొందుపరిచారు. మరి నగర ప్రజలంతా కూడా ఈ ఎగ్జిబిషన్ తిలకించి అదేవిధంగా ఏవైతే ఖాదీ కానీ, చేనేత కానీ వస్త్రాలు అన్నింటిని కూడా కొనుగోలు చేస్తారని, మరి వాళ్ళందరికీ కూడా కార్మికులకి ఈ ఎగ్జిబిషన్ బాసటగా నిలుస్తుందని ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తారు.
ఎస్పెషల్లీ ఇప్పుడు వేసవి కాలం, మరి దీని ఇంపార్టెన్స్ అటువంటిది చాలా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు పరిశీలించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్తో ఇవి ప్యూర్ తయారు చేయడం జరిగింది హ్యాండ్లూమ్స్తో. వివిధ ప్రదేశాల నుంచి అంటే మీరట్, కలకత్తా, ముంబై ఈ ప్రదేశాల నుంచి కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు నుంచి వీళ్ళు టెన్ డేస్ ఇక్కడ ప్రదర్శించే ఏర్పాటు ఉంది. సో ఇవన్నీ కూడా మరి ఇక్కడ ప్రజలు కూడా పర్చేజ్ చేస్తే హ్యాపీగా ఉంటుంది.